నమస్తే, welcome to Aadhan. నమస్తే జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
జ్యోత్స్న గారు, మీరు ram gopal varma మీద ఈ మధ్య పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. సరే, అతనికి కౌంటర్ ఇస్తూనే అతను చేసినటువంటి కొన్ని కామెంట్లకు కానివ్వండి, అతని చర్యలకు కానివ్వండి, తిరిగి న్యాయపరంగా పోరాటం కూడా చేస్తున్నారు. సో నిన్న సిపిని కూడా కలిశారు, పెద్ద ఎత్తున కంప్లైంట్లు కూడా ఇచ్చారు. ఏంటి మీ ఉద్దేశం, ఏంటి మీ పోరాటం, ఎందుకోసం?
కిషోర్ గారు, మనం సమాజంలో బతుకుతున్నాం. సమాజానికి కొన్ని సెట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక జర్నలిస్ట్ అయినంత మాత్రం మీరు ఇష్టారీతిన మీరు చేయడానికి లేదు, నేను ఒక రాజకీయ నాయకురాలు అయినంత మాత్రం నా ఇష్టారీతిన నా ఇష్టం అని నేను అనుకోవడానికి లేదు.
అవును.
సో మనం ఈ సెట్ ఫ్రేమ్ వర్క్లోనే మనం పనిచేయాలి ఎవరమైనా సరే. అలానే ఈ so called director, so called, నేను నేను డైరెక్టర్ అని కూడా అనడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే నిజమే ఒకనొక టైంలో మంచి డైరెక్టర్గా ఉన్నాడేమో, కానీ ఇప్పుడు నాకు తెలిసి ఏమన్నా ఆ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్గా తయారయ్యి ఏమన్నా ఆ గంజాయి బ్యాచ్లోకి వెళ్ళిపోయాడేమో నాకు తెలియదు. బట్ ఇతను ఏం చేస్తున్నాడు అని అంటే ఇవాల్టి రోజున సమాజంలో చేయకూడని పనులు చేస్తున్నాడు. సమాజానికి, సమాజ మనుగడకి ఒక హానికరమైనటువంటి ఒక పద ఒక పదార్థంగా లాగా తయారయ్యాడు. మనిషి అని అన్ను నేను, పదార్థంలాగా తయారయ్యాడు అంటున్నాను. ఇప్పుడు ఒక విషయం అండి, ఒక సంఘ విద్రోహక శక్తి ఉందనుకోండి, వదిలేద్దామా అలాగా? మనం
ఖచ్చితంగా వదలం,
వదలకూడదు కదా, ఖచ్చితంగా శిక్షించేట్టుగా చేయాలి కదా. That is what I'm doing.
ఏంటి మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా లేదంటే మీ పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి అంశాలు ఏంటి? మీరు complaint చేశారు, సిపి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేశారు, ప్రైవేట్ కేసు కూడా నేను వేస్తాను అంటున్నారంటే మామూలు విషయం కాదు.
See, నేను నేను ఒకటే చెప్తానండి, ఎందుకనంటే ఇప్పుడు ఒక వ్యక్తి, ఇప్పుడు chandrababu naidu గారు మాజీ ముఖ్యమంత్రి, అలానే మా పార్టీ జాతీయ అధ్యక్షుల వారు, అలానే కొన్ని కోట్ల మందికి ఆరాధ్యుడు ఆయన, అవునా?
అవును.
అభిమానులు ఉన్నారు ఆయనకి, ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఇవాల్టి రోజున ఇబ్బంది పెడతామను, లేకపోతే ఆయన గురించి మేము ఏమంటారంటే ఒక రకంగా ఆయన మర్యాదకి భంగం కలిగేటువంటి విధంగా నేను మాట్లాడతానను అని అనుకుంటే, అది మాట్లాడి తద్వారా నేను లాభం పొందుతానని అనుకుంటున్నాడు కాబట్టి అతను ఎందుకు వదిలిపెట్టాలంటాను నేను. I'm not going to leave him. ఎందుకంటున్నానంటే ఇవాల్టి రోజున I show you small example అండి. ఇది నేను సినిమా మాత్రమే తీస్తున్నా అన్నాడు ram gopal varma.
అవును.
నా సినిమా నా ఇష్టం, నీకేంటి అన్నాడు ఎవడు అడిగితే వాడిని, అవునా?
అవును.
ఇది ఒక సినిమా పోస్టరా? నేను తమాషాలు ఆడుతున్నాడా? తమాషాలా? ఏమనుకుంటున్నాడు? ఇది సినిమా పోస్టరా?
ఎవరిని అడిగి పెడతాడు? ఏమనుకుంటున్నాడు అంటే నీ ఇష్టారీతిని నువ్వు చేస్తుంటే జనాలు కళ్ళప్పగించుకుని చూడాలనుకుంటున్నాడా? అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా కిషోర్ గారు? This person has got an identity crisis. Ram Gopal వర్మకి identity crisis ఉంది. నన్ను ఎవ్వడు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవ్వడు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇలాంటి పెద్ద మనుషుల్ని నేను ఏదన్నా అన్నాను అనుకో ఖచ్చితంగా కాంట్రవర్సీ అవుతుంది కదా, అలా పబ్బం గడుపుకుని ఏడుస్తున్నాడు తప్పించి ఏముందండి ఇవాళ. నేను ఇంకో విషయం చెప్తాను, ఇది ఒకటే కాదండి ఎగ్జాంపుల్, ఇవాళ నుంచే కాదు, నాకు తెలిసి రెండు వేల పదిహేను రెండు వేల పదహారు నుంచి కూడా this person తనకు సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్లో, ముఖ్యంగా ట్విట్టర్లో, ఇది మొన్న chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు రాజమండ్రిలో జ్యుడిషియల్ రిమాండ్లో ఆయన ఉన్నప్పుడు ఈ మహానుభావుడు అక్కడికి వెళ్ళి జైలు బయట ఫోటో తీసుకొని దానికి ఒక దరిద్రమైన క్యాప్షన్ పెట్టి నన్ను ఎవడేం చేస్తాడులే అనుకుంటాడా? అంటే మా మాకెవరికి మనోభావాలు ఉండవా అండి? chandrababu naidu గారి అభిమానులకి మనోభావాలు ఉండవా? ఇలాంటి పిచ్చి కుక్కలు లాంటి జనాలందరూ బయటకు వచ్చేసి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని అందరినీ అంటూ ఉంటే మేము నోరు మూసు కూర్చోమంటారా? అలానే అండ్ అనేది ఎవరు? నేను అనేది నువ్వు ఒక మాట మాట్లాడాలంటే నీకు ఎంతో కొంత అథెంటిసిటీ ఉండాలి కదా, క్రెడిబిలిటీ ఉండాలి కదా. ఇవాళ కిషోర్ గారు మాట్లాడితే చూస్తారు జనాలు, ఎందుకు? మీకు క్రెడిబిలిటీ ఉంది. ఈ మనిషికి ఏం క్రెడిబిలిటీ ఏడిచి వచ్చిందండి? అంటే ఇవాళ ఎంత రాష్ట్ర అంటే నాకు తెలిసి రాష్ట్రం అని కూడా అనకూడదు మనం, దేశవ్యాప్తంగా ఒక సిగ్గుమాలిన పనులు చేయడంలో ఇతను అసలు పెట్టింది పేరు ఇతనికి. ఎందుకో చెప్తాను నేను. ద్రౌపది ముర్ము గారు దేశ రాష్ట్రపతి ఆవిడ.
రాష్ట్రపతి రాష్ట్రపతి
అరే ఎంత బ్రహ్మాండంగా మన అందరం కూడా అరే ఒక ఏమంటారంటే అత్యున్నతమైన ఒక స్థాయిలో ఒక మహిళని, అందున ఒక గిరిజన మహిళని పెట్టారని చెప్పి ఆవిడ అక్కడ ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారని చెప్పి, and that was not based on her caste or not based on her gender. తను చేసినటువంటి పనిని గుర్తించి, తను ఇన్ని సంవత్సరాలుగా ప్రజలకి ఏదైతే సేవ చేశారో దాన్ని గుర్తించి ఆవిడకు అత్యున్నతమైన స్థానం ఆవిడకి దక్కితే దాన్ని కూడా తట్టుకోలేకుండా ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు, ఈ నీచుడు బయటకు వచ్చి ఆవిడ గురించి పెట్టిన పోస్టింగ్ ఇది.
ఏం పెట్టాడు ఒకసారి చదువు చదువుతా.
If Draupadi is the president, who are the Pandavas? And more importantly who are the Kauravas? మనిషి అసలు ఆ మనిషేనా? కడుపుకు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? కోపం రాదండి? ఆడవాళ్ళని ఇలా కించపరుస్తూ మాట్లాడతాడా?
చాలా దుర్మార్గం, నీచం.
అత్యున్నతమైన ఒక స్థానంలో ఒక మహిళ తన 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 ఏమంటారంటే సెల్ఫ్ పవర్ తోటి వాళ్ళ రోజున అంత స్థానంలోకి ఆవిడ వెళ్ళిందంటే నిజంగా we are all proud అండి బీయింగ్ విమెన్.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈడెవడండి నాకు అర్థం కాదు బయటకు వచ్చి
అసలు ఇది ఎంత నీచమైన కామెంట్ అది.
ఇలాంటి అంటే ఇలాంటివన్నీ నేను నేను మీకు కొన్ని మాత్రమే ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూపిస్తున్నాను. అండ్ ఆల్సో ఒక మహిళా ఎమ్మెల్యే, బీజేపీ నుంచి ఒక మహిళ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారండి.
ఓకే.
This I'm sorry, I can't use certain terminology, నా సంస్కారం నాకు అడ్డొస్తుంది, లేకపోతేనా పచ్చి బూతులతో తిట్టాలి ఇలాంటి మనిషిని. ఎందుకంటే ఒక మహిళ ఎమ్మెల్యేగా ఎన్నికైతే చండాలంగా ఆ మహిళ గురించి ఒక పోస్ట్ పెడతాడు.
Yes.
God damn it. And ఇలాంటి పీపుల్ గురించి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ మహానుభావుడు ఏదో సినిమా ఎలగబెట్టేట, ఈ ఈ ఈ ఈ దిక్కుమాలిన మంత్రులందరూ దిక్కుమాలిన మంత్రులు.
ఇప్పుడు మంత్రులు మంత్రులు నాయకులు,
ఎందుకంటే ప్రజలు తుఫానుతో అల్లల్లాడుతుంటే ఒక్కళ్ళు కనిపించలేదు కిషోర్ గారు. ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు ఏ రోజున వచ్చి ప్రజలతోటి కనీసం మీ బాధ ఏంటని అడగలేదు. ఈ దిక్కుమాలిన మంత్రులందరూ పోయి అక్కడ నుంచోనట ఈ మహానుభావుడు పెద్ద ప్రబుద్ధుడు, ఆ ప్రబుద్ధుడి పక్కన ఈ ప్రబుద్ధులందరూ నిలబడి వీళ్ళు ఎలగబెడుతున్నారు అక్కడ.
అవును ఖచ్చితంగా chandrababu naidu, అదేవిధంగా లోకేష్, pawan kalyan వీళ్ళను కూడా విమర్శిస్తూ ట్వీట్లు చేశాడు.
And why should we leave him అండి?
దాంతోపాటుగా మీరు చెప్పిన ఆ మార్ఫింగ్ జాబితాలో వాళ్ళని కూడా చేర్చినట్టున్నాడు.
నేను అదే చెప్తున్నాను. నేను నేను ఎందుకు నేను జస్ట్ అవుట్ ఆఫ్ ఏంటో మా నాయకుల్ని కించపరిచారు అదొక్కటే కాదండి. నేనేమంటున్నానంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సమాజ హితంగా పనిచేస్తుంది. తెలుగుదేశం పార్టీ సభ్యురాలిగా ఇవాల్టి రోజున సమాజం సమాజానికి కీడు చేకూర్చే విధంగా, సమాజంలో ఉన్నటువంటి యువత మీద ఒక ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయ్యేటువంటి విధంగా, సమాజంలో ఒక ఒక డిఫరెంట్ అంటే ఒక జుగుప్సాకరమైనటువంటి పరిస్థితుల్ని తీసుకొస్తా ఉంటే ఇలాంటి వ్యక్తులు ఎలా ఊరుకోమంటారండి? నేను ఇందాక మీకు చెప్పినవి సమ్ ఆఫ్ his works. అలానే ఇవన్నీ కూడా ఇతను morphed photographs.
అవును
Isn't it a crime?
ఖచ్చితంగా.
Isn't it a crime? మరి ఖచ్చితంగా ఒకడు ఒకడు నేరం చేసినప్పుడు
ఏపీసీఐడి ఏపీసీఐడి ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకే చాలా మందిని అరెస్ట్ చేశారు కదా.
అయ్యయ్యో మీరు ఏ కాలంలో చ చ చ మీరు మీరు అసలు ఏ లోకంలో ఉన్నారు అండి? ఏపీసీఐడి ఎవరి మీద ఎవరి కోసం పనిచేస్తుంది తెలుసా మీకు?
అదే నేను అంటున్నాను.
కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. అందులో ఈ ప్రబుద్ధుడు కూడా ఉన్నాడు, వాళ్ళ గురించే పనిచేస్తుంది.
చట్ట చట్ట ప్రకారం మార్పుడు ఫొటోస్ అనేవి తప్పు, నేరం అని చెప్పేసి చాలా మందిని అరెస్ట్ చేశారు కదా.
నేను అదే చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఇవన్నీ అతని అఫీషియల్ హ్యాండిల్స్.
అతను అఫీషియల్ హ్యాండిల్ నుంచి తీసారా మీరు?
నేను అందుకే this is the official, నేను నేను మీకు విత్ ప్రూఫ్సే పెడుతున్నాను. నేను ఈవెన్ కమిషనర్ గారికి కూడా విత్ ప్రూఫ్స్ ఇచ్చాను. And this is his official Twitter I D అండి. నేనేమి గాల్లో మాటలే మాట్లాడట్లా మనం. ఇది అతని అఫీషియల్ ట్విట్టర్ ఐడి.
అవును.
ఇతని అఫీషియల్ ట్విట్టర్ ఐడి నుంచి ఇవన్నీ పోస్ట్ అయ్యి మీకు కావాలంటే ఆ లైవ్ ఆ ట్విట్టర్ అకౌంట్ కూడా మీరు చూద్దరు. కానీ అంటే this person అసలు నేను ఏం చేసినా I can get away with it. ఇది ఇది ఇతని ట్విట్టర్ ఐడి.
నేను ఏమంటున్నా అంటే ఇవాళ రోజున అసలు అసలు ఏమనుకుంటున్నాడు అండి ram gopal varma? ఏమనుకుంటున్నాడు? నేను ఆడవాళ్ళని కించపరిచినా నన్ను ఎవడేం చేయలేడు, నేను one of the top notch leaders, Chandrababu Naidu గారు లాంటి ఒక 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 రినౌండ్ పొలిటీషియన్, ఒక ప్రజానాయకుడిని, నేను ఏమన్నా నన్ను ఎవడు ఏమీ చేయలేడు, లేకపోతే నా నేను ఒక డైరెక్టర్ అనేటువంటి ఒక ముద్ర వేసుకొని, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి ఒక ముద్ర వేసుకొని, ఇష్టారీతిన క్రియేటివిటీ అనేటువంటి ఒక దిక్కుమాల ముద్ర వేసుకొని, ఇష్టారీతిన నేను నా ఇష్టం వచ్చి నా ఇష్టం నా సినిమా అని చెప్పి నేను సినిమాలు తీస్తే నన్ను ఎవడు ఏమీ and. Boss, we're not going to leave you. ఎందుకంటున్నా అంటే ఎండ్ ఆఫ్ the day సమాజంలో బతుకుతున్నాం, సమాజంలో బతకడానికి అనర్హుడు కాబట్టి ఏ ఏలియన్ ఇదని అసలు ఈ ప్లానెట్కి చెందినటువంటి వాడు కాదండి ram gopal varma.
మొన్న కొలికపూడి కూడా ఆయన మీద కామెంట్ చేసిన సందర్భం, ఆ డిబేట్లో మీరు కూడా ఉన్నట్టున్నారు.
సి నేను ఒక విషయం చెప్తాను
ఆహా, కాదు కాదు, ఆ డిబేట్లో మీరు కూడా ఉన్నట్టున్నారు. మీ సమక్షంలోనే ఆ కామెంట్ చేసిన తర్వాత పరిగెత్తుకుంటూ ఏపీ డీజీపీ వరకు వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినట్లయితే ఉన్నారు.
సార్. ఏపీ డీజీపీకి అంటే ఏపీ డీజీపీ గారికి నిజంగా కూడా చాలా సమయం ఉందనుకుంటా. ఎందుకనంటే chandrababu naidu గారు అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వలేదండి. మా మహిళా అధ్యక్షురాలు అక్కడ అనిత గారు అపాయింట్మెంట్ అడిగినా ఇవ్వలేదండి. మా పార్టీ సీనియర్ నాయకులు ఎంతోమంది, వర్లరామయ్య గారు కావచ్చు, మిగతా వాళ్ళు చాలామంది చాలాసార్లు అపాయింట్మెంట్లు అడిగినా ఇవ్వలేదండి. దేని గురించి సార్? ఇలాంటి వాటి గురించి కాదండి, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి. దళిత యువకుడిని చంపేస్తే, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే, వీటన్నిటి బీసీ యువకుడిని చంపేస్తే వీటన్నిటి మీద డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము అడిగితే ఏ రోజున సమయం ఇవ్వలేదండి. కానీ మొన్న ఈయన అడగంగానే సమయం ఇచ్చారండి. Very good. నేనేమంటున్నా అంటే సరే సార్, నేను నేను మనం ఆంధ్రప్రదేశ్ పోలీసుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత మంచిది సార్, ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత మంచిది.
ఎస్కార్ట్తో తీసుకెళ్లారు, పోలీస్ ఎస్కార్ట్తో. మీరు ఆ వీడియో కూడా చూస్తూ ఉంటారు.
నేనేమంటున్నా అంటే మొన్న అవును ఆ డిబేట్లో నేను కూడా ఉన్నానండి. డెఫినెట్గా ఇమోషన్ క్యారీ అయిపోయి, ఇమోషన్లో క్యారీ అయిపోయి కొలికపూడి గారు ఒక మాట అన్నారు, which I also condemn.
అవును అవును
ఎవరైనా కండెమ్ చేస్తాం, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఇప్పుడు నిజంగా కూడా నాకు చాలా కోపం ఉంది కిషోర్ గారు, but I'm going the legal way.
అవును
మా పార్టీ తరఫు నుంచి కూడా ఆ సినిమా మీద మేము కోర్టులో ఫైట్ చేస్తున్నాం.
అవును.
ఇవాళ ఈ ఈ ఈ ఈ పశువు లాంటి వ్యక్తి చేస్తున్నటువంటి విషయాల మీద కూడా మేము లీగల్గా రికోర్స్ తీసుకున్నాం. నేను నేను పోలీసుల్ని పోలీసుల్ని అప్రోచ్ అయ్యాను.
మీకు నమ్మకం ఉందా? ఇప్పుడు మీరు హైదరాబాద్ సిపిని కలిసి మరీ కంప్లైంట్ ఇచ్చారు కదా, నమ్మకం ఉందా మీకు దీని మీద యాక్షన్ తీసుకుంటారని?
ఖచ్చితంగా మాకు నమ్మకం ఉందండి. ఈవెన్ if even if ఏదన్నా జరిగినా సరే I'm not going to leave it here. ఎందుకనంటే ఇక్కడ ఇష్యూ chandrababu naidu గారిని అన్నారు, pawan kalyan గారిని అన్నారు, లోకేష్ గారిని అన్నారు, అదొకటే కాదండి. That is a major issue. But apart from that ప్రతిసారి కూడా అతను తప్పు చేసి బయటపడుతున్నాడు.
I'm not going to leave that అంటున్నాను. ఇందాక మీరు అన్నారు మేడం మీరు కూడా డిబేట్లో ఉన్నారు, ఇట్లా జరిగింది పరిగెత్తుకుంటే వెళ్ళాడంటే, అవును నేను అదే చెప్తున్నానండి. ఈవెన్ నా కంప్లైంట్లో కూడా అదే ఉంది కిషోర్ గారు.
హ్మ్.
ఇతను ఈ రకమైనటువంటి బిహేవియర్ చేయడం వల్ల అనవసరంగా ఒక లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది రాష్ట్రంలో. ఎవడు బాధ్యుడు దానికి? ఎవడు వాగమన్నాడు రామ్ గోపాల్ వర్మని?
హ్మ్.
ఎవడు వాగమన్నాడు రామ్ గోపాల్ వర్మని? మా మనోభావాలు దెబ్బతీసేట్టుగా ఎందుకు బిహేవ్ చేయమంటున్నారు? నీ లిమిట్స్లో నువ్వు ఉండొచ్చుగా. నువ్వు కరెక్ట్గా ఉంటే పక్కనోడు కరెక్ట్గా ఉంటాడుగా. నువ్వే పక్కనోడిని ఇరవై నాలుగు గంటలు కూడా రెచ్చగొడతా ఉంటే ఎవడో ఒకడు ఎక్కడో ఒకడు ఏదో ఒక మాట రెచ్చగొట్టేట్టుగా మాట్లాడతాడు. దానివల్ల ఇవాళ ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుందండి? డెఫినెట్గా I won't endorse what Kolikapudi garu has said, but effect ఎవరి మీద పడుతుంది? రాష్ట్ర యువత మీద పడుతోంది కదా.
ఖచ్చితంగా.
ఎవడు బాధ్యులు దీనికి? ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ యువత మద్యానికి బానిసైపోయి, గంజాయికి బానిసైపోయి, ఉపాధి లేక, ఉద్యోగం లేక, ఏ విధమైనటువంటి ఒక భవిత లేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి యువత మీద మళ్ళీ ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ కంప్లీట్గా పడితే రేపు వాళ్ళ భవిష్యత్ ఏం కాదు. ఏ రకంగా మనం అంటే ఒకటి సరే, రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా వాటిని చేంజ్ చేయగలుగుతాం, చాలా వాటిని మేము బెటర్ చేయగలుగుతామేమో, కానీ ఈ రకంగా జనరేషన్స్ మీద ఏదైతే ఇంపాక్ట్ చూపిస్తున్నారో అండి, వాళ్ళ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయికి బానిసైపోయినటువంటి యువతని ఏ రకంగా మనం ఎంత ఫాస్ట్గా మనం వాళ్ళని రికూప్ చేయగలుగుతాం చెప్పండి?
హ్మ్.
Isn't it affecting the entire generation?
ఖచ్చితంగా. Yes. Yes.
ఇది మాట్లాడదాం సార్. నిజంగా నువ్వు దర్శకుడు అయితే, నిజంగా నీకు ఆ టాలెంట్ ఏడిచ్చేస్తే, నిజంగా నువ్వు నేను చాలా గొప్పోడిని అని అనుకుంటే, నీకు జగన్మోహన్ రెడ్డి మీద అంత ప్రేమే ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఏం ఏడిచొచ్చాడు నాలుగున్నరేళ్ళ? అది సినిమా తీరా నాయన, సినిమా తీయది. ఈ నాలుగున్నరేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం ఏడిచొచ్చాడు సినిమా తీయమనండి. ఇక్కడ ఇంకో విషయం చెప్తానండి.
హ్మ్.
I think మహారాష్ట్రలో అనుకుంటా సర్కార్ అని ఒక సినిమా తీశాడు ఈ మహానుభావుడు, సర్కార్ అని.
అవును. హ్మ్.
అప్పుడు ఏం చేశాడు?
ఠాక్రే జీవిత చరిత్ర.
అప్పుడు ఆ ఆ పర్టిక్యులర్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అందరితోటి మాట్లాడుకొని చేసుకొని అంత డీటెయిల్స్ ప్రాపర్గా తీసుకొని చేశాడు.
హ్మ్.
అలానే నాకు తెలిసి ఇక్కడ కూడా కొండా మురళి గారి మీద, ఆ ఫ్యామిలీ మీద కూడా ఒక సినిమా తీశారు, కొండా అనే సినిమా.
హ్మ్. హ్మ్.
కొండా మురళి గారితో, కొండా సురేఖ అక్క గారితో అందరితోటి మాట్లాడుకొని డీటెయిల్స్ తీసుకొని తీశాడు. మరి నువ్వు ఇవాళ chandrababu naidu గారిని, లోకేష్ గారిని, లేకపోతే pawan kalyan గారిని, ఇంకా మిగతా నాయకులను ఎవరినైనా సరే నువ్వు అక్కడ ఇన్వాల్వ్ చేయదలుచుకున్నావు, వాళ్ళ మీద ఒక నువ్వు సినిమా తీయదలుచుకున్నావు అన్నప్పుడు పర్మిషన్ తీసుకున్నావా?
హ్మ్.
ఎవడిచ్చాడు నీకు పర్మిషన్? ఎవరిని అడిగి చేస్తున్నావు నువ్వు? నా సినిమా నా ఇష్టం అంటే వీళ్ళు they are renowned personalities in the society.
కానీ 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 మీరు కూడా మీ సైడ్ నుంచి కూడా తప్పు ఉంది కదా. ఇప్పుడు ఆర్జీవి మొదటిసారి కాదు, ఆయన మొదటి నుంచి ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ అని ఏదో రకంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు టీడీపీని డిఫేమ్ చేయడానికి. ఆ రోజు కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని చెప్పేసి టైటిల్ పెట్టి ఆ తర్వాత కోర్టు గొడవల వల్ల మార్చేసి అక్కడ కూడా చాలా దారుణమైన వ్యక్తిత్వ హననం కదా. లోకేష్ నా సినిమాలో చూస్తే తెలుగుదేశం వాళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఎంత దారుణంగా ఇది చేస్తాడా అని చెప్పేసి ఆ రోజు ఆ రోజే మీరు గట్టిగా మాట్లాడుంటే, ఈ కేసులు ఇవన్నీ ఆ రోజే పెట్టుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది ఉండేది కాదు కదా.
సార్ నేనే అంటే డెఫినెట్గా మేము మొదటి నుంచి కూడా ఎక్కడైనా సరే మేము లీగల్ రికార్డ్సే తీసుకొని వెళ్ళామండి. మేము ఎప్పుడు బిహైండ్ the ఇది చేయలేదు. ఏమంటానంటే ఒక్కొక్కసారి సరేలే ఎందుకు పిచ్చోళ్ళతో అని చెప్పి వదిలేస్తాం మనం.
అవును
సర్లే ఎందుకు ఆ పిచ్చోడిని ఎందుకు మనం ప్రమోట్ చేయాలి ఎవరైనా సరే అన్నట్టుగా వదిలేస్తాం.
అవును ఇప్పటికీ స్టిల్ టీడీపీలో ఒక వర్గం అదే మాట మీద ఉంది.
ఎందుకు ఇప్పుడు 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 మేము మాట్లాడినా సరే, ఇప్పుడు నాకు కూడా అండి చాలా మంది నేను సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే నిన్న నేను కంప్లైంట్ చేశాను, ఇవాళ సిపి గారిని కలిశాను, దాన్ని అవన్నీ కూడా మాట్లాడుతుంటే కూడా మేడం ఆ పిచ్చోడితో ఎందుకు మేడం వదిలేయండి మేడం, వాడి పాపాన్ని వాడు పోతాడు, వాడి కర్మాన్ని వాడు పోతాడు, వదిలేయాలంటే నేను ఏమంటున్నా అంటే అలా నిజంగా కూడా వదిలేసే ప్రక్రియ కొంత జరిగిందండి, కాదన్నట్లు.
అవును అవును
ఎందుకంటే అంటే సమ్ టైమ్స్ ఒక ఒక బురదలో మనం వెళ్ళొద్దు అనుకుంటామండి.
అవును అసలు లక్ష్మీ ఎస్ కరెక్ట్ లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమాలో చంద్రబాబు నాయుడిని ఫస్ట్ విలన్గా చూపించాడు.
బురదలో పందుంది, ఆ పందితోటి మనం మాట్లాడతామా? మా నాకు విషయం చెప్పండి. నేనేమంటానంటే నేనేమంటానంటే సి the point is ఇప్పుడు చా ఎన్నో ఎన్నో సినిమాలు వచ్చాయండి. అంటే in terms of political leaders మీద మూవీస్ వస్తాయి, కాదని నేనంటే. ఎందుకు యాత్ర మూవీ కూడా వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి మీద యాత్ర మూవీ కూడా వచ్చింది.
అవును
సో అలా ప్రతి మూవీ, ఎందుకు ఎన్టీ రామారావు గారి మీద మూవీస్ వచ్చాయి.
అవును
కానీ ఎక్కడా కూడా మనం we try to portray them, మనం అనుకున్న లీడర్ని మనం పోర్ట్రే చేసుకుంటాం, అంతేగాని పక్క వాడిని కించపరచడమే పనిగా పెట్టుకోం.
అవును
నేను అదే అంటున్నాను, జగన్మోహన్ రెడ్డిని నువ్వు నువ్వు ప్రేమిస్తున్నావు, జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఆరాధిస్తున్నావు, జగన్మోహన్ రెడ్డిని నువ్వు కొలుస్తున్నావు. కొలవరా బాబు, ఎవడు కాదన్నాడు? ఆయన ఏం మంచి చేశాడో చెప్పు కదా. అది చేతగాక వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడుతున్నావు? And my question is that. And నేను అందుకనే దీని మీద ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నామండి. అండ్ ఆల్సో ఆ నోషన్ అనేటువంటిది, ఆ థాట్ అనేటువంటిది వెళ్ళిపోవాలి కిషోర్ గారు.
ఎస్
ఏంటంటే నేనేం చేసినా నడుస్తుంది.
ఎస్.
మీరు అన్నారు చూసారా, మీరు ఇప్పటివరకు పట్టించుకోలేదు మేడం అంటే, పట్టించుకోలేదు అని కాదు, we tried are మేము చేయాల్సినటువంటివి అన్ని అన్ని లీగల్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. But this time we do not want to spare him at all. వదిలే ప్రసక్తే లేదు. ఎందుకనంటే సమాజానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు ram gopal varma.